హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ కూడా నమస్కారం. మీరు చూస్తున్నారు కదా ఈ నల్ల ఎద్దులు, ఈ ఎద్దులనైతే చూడండి ఫ్రెండ్స్. యా ఊరన్నా?
అన్న, మాది ఉరుకుంద పక్కన చిరుతపల్లి.
చిరుతాపల్లి. ఏం ధర చెప్పినారన్న?
1.20.
1.20. ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
73.
73.
30.
30.
74.
74.
47.
47.
30.
30. మరి అది ఫ్రెండ్స్, ఫోన్ నెంబర్ అయితే నోట్ చేసి పెట్టుకోండి. మీకు ఒకవేళ ఈ ఎద్దులు కావాలనుకుంటే రైతుతో డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి అడగచ్చు అనమాట. ఎద్దుల యొక్క ధరల విషయాలు, ప్రస్తుతం ఈ ఎద్దులు ఎవరు కొన్నారు, ఎక్కడున్నాయి అనేటువంటి పూర్తి విషయాలు తెలుసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి చూడొచ్చు, ఇవి నలుపు రంగులో అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. చాలా ఫ్రెష్గా అయితే కనిపిస్తున్నాయి మరి ఎద్దులు ఇవి. వెనుక భాగం నుంచి కూడా చూడొచ్చు, ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. మరి ఆ ధర ఈ ఎద్దులకి సరిపోతుందా అనేటువంటిది కూడా కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you so much.